వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ, వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ, వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ.
వర్ధిల్లాలి కుమారి మాయావతి గారి నాయకత్వం, వర్ధిల్లాలి కుమారి మాయావతి గారి నాయకత్వం, వర్ధిల్లాలి కుమారి మాయావతి గారి నాయకత్వం, వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత. అమర్
సమాజ్ పార్టీ వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ వర్ధిల్లాలి కాన్షీరామ్ గారి పని విధానం.
బీసీల సమర భేరిని పదకొండవ తేదీ జరిగే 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 బీసీల సమర భేరిని వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, వర్ధిల్లాలి బహుజన సమాజ్ పార్టీ, వర్ధిల్లాలి బహుజన సమాజ్ పార్టీ, వర్ధిల్లాలి బహుజన సమాజ్ పార్టీ, వర్ధిల్లాలి కుమారి మాయావతి గారి నాయకత్వం, వర్ధిల్లాలి కుమారి మాయావతి గారి నాయకత్వం, వర్ధిల్లాలి కుమారి మాయావతి గారి నాయకత్వం. జై భీమ్, జై.
ఖచ్చితంగా రిజర్వేషన్లు అమలు చేయాలనే ఉద్దేశంతో రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి బందెల్ గౌతమ్ గారి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇరవై ఆరు జిల్లాలలో మహాత్మా జ్యోతిరావు పూలే జన్మదిన శుభ సందర్భంగా ఆ రోజు బీసీలకి నిజంగా ఉన్నటువంటి ప్రస్తుత రాజకీయ పార్టీలు కేవలం ఓట్ల కోసమే కాకుండా ఆ బీసీలకి న్యాయం జరగాలంటే వాళ్ళకి కరెక్ట్గా యాభై రెండు శాతం విద్యాలయాల్లో కానీ ఉద్యోగాల్లో కానీ రాజకీయంగా వాళ్ళకి రిజర్వేషన్లు ఇచ్చినప్పుడే జరుగుతుంది. ముఖ్యంగా ఈ రోజు ఎందుకు పెట్టారంటే బీసీల కోసం. ఎందుకంటే మాన్యశ్రీ కాన్షీరామ్ గారు, బహుజన్ సమాజ్ పార్టీ వ్యవస్థాపకుడు మాన్యశ్రీ కాన్షీరామ్ గారు బీసీలదే భారతదేశంలో అతిపెద్ద సమస్య అన్నాడు. ఎందుకంటే బీసీలు అనేటువంటి వాళ్ళు యాభై శాతం పైబడి ఉన్నటువంటి బీసీలు ఉన్నారు కాబట్టి ఈ యాభై శాతం మందికి అధికారంగా భాగస్వాములైతే దేశమంతా బాగుపడుతుంది. కాబట్టి దేశమంతా బాగుపడాలంటే దేశంలో ఉన్నటువంటి సగ పర్సెంట్ ఉన్నటువంటి యాభై రెండు శాతం ఉన్నటువంటి బీసీలు రాజకీయంగా ఆర్థికంగా ఎదగాలంటే వాళ్ళ ఖచ్చితంగా యాభై రెండు పర్సెంట్ రిజర్వేషన్లు ఉంటేనే స్థాపిస్తుంది. కాబట్టి బహుజన్ సమాజ్ పార్టీ మేము ఒకటే తెలుస్తున్నాం, ఈ బహుజన్ సమాజ్ పార్టీలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీలకి రాజకీయ అధికారం అవసరం లే వచ్చినా లేకపోయినా పర్వాలేదు. ఎందుకంటే వాళ్ళకి సపరేట్ రిజర్వేషన్లు ఉన్నాయి, వాళ్ళకి అన్నిటి ఉన్నాయి. కానీ బీసీలు అనేటువంటి వాళ్ళు అట్లా ఓసీలలో కాకోకుండా ఇట్లా ఎస్సీలలో కాకోకుండా బీసీలలో ఎక్కువ సమస్య ఉంది కాబట్టి.
జేబీ మిత్రులారా, ఈరోజు ఈ వాల్ పోస్టర్ విడుదల చేయడం ఏంటంటే, ఈ నెల పదకొండవ తారీఖు అనంతపురం జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్రం మొత్తం జరిగే కార్యక్రమంలో భాగంగానే అనంతపురం జిల్లా కేంద్రంలో కూడా కలెక్టర్ కార్యాలయం ముందు బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో బీసీల సమరభేరి పేరుతో బీసీలకు యాభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయాలి విద్య, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో అని చెప్పి పెద్ద ధర్నా కార్యక్రమం నిర్వహించబడుతూ ఉంది. ఆ ధర్నా కార్యక్రమానికి జిల్లాలోని బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు అంటే బహుజనులుగా పిలువబడుతున్న అందరూ కూడా వేల సంఖ్యలో వచ్చి జయప్రదం చేయాలని చెప్పి తెలియజేయడం కోసమే ఈ కార్యక్రమం నిర్వహించబడతా ఉంది. ఈ కార్యక్రమం ప్రధాన ఉద్దేశం ఏంటంటే, గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అప్పటికే జనాభా లెక్కలు తీశారు తన అధికారంలో ఉన్నప్పుడే. ఆ జనాభా లెక్కలు బయటికి తీసుకురాలేదు. అప్పటి లెక్కలు తీసిన ఆ లెక్కల ప్రకారమే బీసీలు ఈ రాష్ట్రంలో యాభై రెండు శాతం ఉన్నారు. ఆ విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు దాచిపెట్టారు ఎలక్షన్ ముందర. తర్వాత చంద్రబాబు గారు అధికారం చేపట్టారు. చంద్రబాబు అధికారం వచ్చిన తర్వాత కులగణన జరపమని బీసీలు రాష్ట్రంలో డిమాండ్ చేస్తూ ఉన్నారు. కానీ చంద్రబాబు
జై భీమ్ అందరికీ, మీడియా మిత్రులకు.
అర్థండి.
ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఆరు జిల్లాల్లో బహుజన్ సమాజ్ పార్టీ బీసీ సమన్వయ కమిటీ అన్ని జిల్లాల్లో కలెక్టర్ ఆఫీసుల ముందర మహాధర్నా ఏర్పాటు చేయడం జరిగినది. బహుజన్ సమాజ్ పార్టీ ఆ మహాధర్నాకి బీసీ సమన్వయ కమిటీ రాష్ట్ర వ్యాప్తంగా సంపూర్ణంగా మద్దతు ప్రకటిస్తూ మరి ఆ కార్యక్రమం విజయవంతం చేయడానికి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలు ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున తరలి రావాలని, మరి అదేవిధంగా ఈ రాష్ట్ర కూటమి ప్రభుత్వం మరి పక్క రాష్ట్రంలో అక్కడ సమగ్ర కులగన తేల్చినది. మన ఆంధ్రప్రదేశ్లో కూడా సమగ్ర కులగన తేల్చాలనే డిమాండ్తో మరి ఇక్కడ అన్ని సామాజిక వర్గాలకు న్యాయం జరగాలంటే ఉద్యోగాల్లో కానీ, రాజకీయాల్లో కానీ, ఆర్థికంగా కానీ, మరి అన్ని రంగాలలో అన్ని సామాజిక వర్గాలు న్యాయం జరగాలంటే ఏకైక మార్గము సమగ్ర కులగన జరగాలి. మరి అదేవిధంగా రేపు రాబోయే అస పంచాయతీ ఎన్నికల్లో యాభై రెండు శాతం రిజర్వేషన్లు అన్ని సామాజిక వర్గాలకి కేటాయించాలని బహుజన్ సమాజ్ పార్టీ ఒక నిర్ణయం తీసుకొని పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తున్నది.